మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. మే పదమూడో తారీఖు రెండు Telugu రాష్ట్రాలలో ఎన్నికలు జరిగిన సంగతి తెలిసిందే. తెలంగాణలో పార్లమెంట్ ఎన్నికలు జరిగాయి. ఏపీలో పార్లమెంట్ మరియు అసెంబ్లీ ఎన్నికలు జరిగాయి. దీంతో ఏపీలో ఎవరు గెలుస్తారు అన్నది ఆసక్తికరంగా మారింది. గతంలో కంటే రెండు శాతం ఓటింగ్ ఎక్కువగా నమోదు కావటంతో అధికారం మారే అవకాశం ఉందని చాలామంది అంటున్నారు. మరోపక్క గ్రామాలలో అదే విధంగా మహిళా ఓటర్లు అత్యధికంగా పోలింగ్ లో పాల్గొనడంతో తామే అధికారంలోకి వస్తామని వైసీపీ నాయకులు చెబుతున్నారు. ఏపీలో అధికారం చేపట్టే విషయంలో ఎవరికి వారు తామే అధికారంలోకి వస్తామని కాన్ఫిడెంట్ గా చెబుతున్నారు. జూన్ నాలుగో తారీఖు నాడు ఫలితాలు వెలువడనున్నాయి. ఇదిలా ఉంటే తెలంగాణ Bjp అధ్యక్షుడు Kishan Reddy ఏపీ ఎన్నికల ఫలితాలపై కీలక వ్యాఖ్యలు చేశారు. ఖచ్చితంగా ఏపీలో వందకి వంద శాతం Nda కూటమిదే విజయం అని స్పష్టం చేయడం జరిగింది. తెలంగాణలో Congress ఆరు గ్యారెంటీలను అమలు చేయడం లేదు, ప్రజలకు ఇచ్చిన హామీలను విస్మరించింది. రిజర్వేషన్లపై Congress, Brs దుష్ప్రచారం చేశాయి. అయినా గాని ప్రజలు Bjp ని నమ్మి ఓట్లు వేశారు. రాష్ట్రంలో అధిక ఎంపీ సీట్లు సాధిస్తాం అని Kishan Reddy స్పష్టం చేయడం జరిగింది. ఇలాంటి మరిన్ని Telugu వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి.